హాసిని వెన్నెల ఒకే ఇంటికి తోడికోడళ్లుగా అడుగుపెడతారు. హాసిని భర్త రమేష్, వెన్నెల భర్త వినయ్లు అప్పటి వరకు ఏ పని పాట లేకుండా కాలం గడుపుతుంటారు. తమ భర్తలకు సరైన పని లేకపోవటం వల్ల కాస్త బాధపడుతుంటారు అక్కా చెల్లెళ్ళు. ఏవండి, ఇప్పటి వరకు మీరే పని చెయ్యకపోయినా మీకు డబ్బులెలా వచ్చేవి? ఇల్లెలా గడిచేది?
మా నాన్న సంపాదించిన డబ్బుందిగా, నెల నెల మేము ఆ డబ్బుల్నే ఖర్చు చేసేవాళ్ళం. ఇంకో ఇరవై ఏళ్ల పాటు ఆ డబ్బుతో దర్జాగా బతకొచ్చు. డబ్బులకి మనకేం ఇబ్బంది ఉండదు. నువ్వేం కంగారు పడకు హాసిని.
చాలా తప్పండి. మన నాన్నల డబ్బులు ఖర్చు పెడితే మీకేం లాభం చెప్పండి? ఈ జన్మకంటూ ఓ అర్థం ఉండాలి కదా. ఇలా చేతకాని వాడిలా మీరు మిగిలిపోకూడదండి. నేనెప్పుడూ నా భర్తని గొప్పగా చూడాలనుకుంటాను. అందుకే మీరిలా సోమరిపోతులా ఉండకూడదు. మీరు బాగానే చదువుకున్నారు కదా, ఒక మంచి ఉద్యోగం చేస్తే చాలా బావుంటుంది.
మంచి విషయం చెప్పావు హాసిని. నాకిప్పటి వరకు ఇలా చెప్పేవారు లేరు. అందుకే నేను ఇలా తయారయ్యాను. నా తమ్ముడు వినయ్ కూడా అంతే.
వాళ్ల గురించి మనకనవసరం. నా చెల్లి వెన్నెలుంది కదా, అది చాలా తెలివైన పిల్ల. నాకంటే ఎక్కువగా ఆలోచిస్తుంది. నేనెప్పుడూ దానికన్నా గొప్పగానే బ్రతకాలి. మీరు వాళ్ల గురించి ఇంకా ఏం పట్టించుకోకండి. మీరు రేపటి నుండే ఏదో ఒక ఉద్యోగం చెయ్యాలి, సరేనా?
అలాగే హాసిని. నా స్నేహితుడొకడు ఉద్యోగం చేస్తున్నాడు. వాడి ఆఫీస్లో పనుందని ఆ మధ్య చెప్పాడు. నేను రేపటి నుండి ఆ ఉద్యోగానికి వెళ్తాను.
అలా హాసిని తన భర్త మనసు మార్చి ఉద్యోగానికి పంపిస్తుంది. ఇక హాసినికి తోడికోడలైన వెన్నెల అక్కబావల్ని చూసి తను కూడా తన భర్తని మార్చుకోవాలనుకుంది. ఏవండి, మీ అన్నయ్య ఉద్యోగానికి వెళ్తున్నాడు చూశారు కదా?
అవునవును, వాడు బాగా చదువుకున్నాడు కదా, అందుకే ఉద్యోగం చేస్తున్నాడు. నాకు చదువు సంధ్య ఏం లేవు. నేను ఉద్యోగం చెయ్యలేను కదా వెన్నెలా.
అలా ఎప్పుడూ వెనకడుగు వేయకూడదండి. మీరు కూడా గొప్ప స్థాయికి వెళ్తారు. మా అక్క ఎప్పుడూ నాకంటే గొప్పగా ఉండాలని చూస్తుంటుంది. నాకు ఆ విషయం తెలుసు. ఇప్పుడు కూడా మనకంటే గొప్పగా ఉండడం కోసం బావగారిని ఉద్యోగానికి పంపించింది. మనం కూడా ఏదో ఒకటి చెయ్యాలండి.
చెప్పు వెన్నెలా, నువ్వేం చేయమంటావో చెప్పు. ఇప్పటి వరకు నాకు అది చేయి ఇది చేయి అని చెప్పేవారు లేరు. నా జీవితంలోకి నువ్వు వచ్చావు కదా, ఇక ఏ ఇబ్బంది ఉండదులే.
మనం పాల వ్యాపారం చేద్దామండి. అదే మంచి వ్యాపారం. లాభాలు కూడా బాగుంటాయి. మీరు ఆ వ్యాపారం బాగా చేస్తే మీ అన్నయ్య కంటే ఎక్కువ డబ్బు సంపాదించొచ్చు. ఏమంటారు?
అలాగే వెన్నెలా, నాకు కూడా నువ్వు చెప్పిన వ్యాపారం బాగా నచ్చింది. ఇక రేపటి నుండే పని మొదలెడతాను
అంటూ వినయ్ సంతోషిస్తాడు. చెల్లి వాళ్ళు పాల వ్యాపారం ప్రారంభిస్తున్నారని అక్క హాసినికి తెలిసింది. ఆ రోజు భోజనం వడ్డిస్తుండగా, ఏంటి ఏదో వ్యాపారం మొదలెడుతున్నారంటగా, ఏంటో ఆ వ్యాపారం?
హాసిని, భోజనం సమయంలో ఇవన్నీ మాట్లాడుకోవడం ఎందుకు, తర్వాత అడుగు.
మీరుండండి, అసలే ఇంట్లో ఉంటుంటే నాకు కంపరంగా ఉంది. మనం ఒక స్థాయిలో ఉంటున్నాం కదా, వీటి గురించి ఖచ్చితంగా పట్టించుకోవాలండి. ఏంటక్కా అలా అంటావు? మేం వ్యాపారం చేయటం తప్ప?
తప్పని కాదు, స్థాయిని బట్టి మనిషికి గుర్తింపు ఉంటుంది కదా. మేమేమో పెద్ద స్థాయిలో బ్రతుకుతున్నాం. ఇప్పుడు ఇంట్లో తక్కువ స్థాయి పనులు చేస్తుంటే మాకే చెడ్డ పేరు.
అక్కా, నువ్వు మాట్లాడేది చాలా తప్పక్కా. మా కాళ్ల మీద మేం బ్రతకాలనుకుంటున్నాం, అది తప్ప. నువ్విలా మాట్లాడతావని అస్సలనుకోలేదు. పదండి వెళ్దాం
అంటూ వెన్నెల తన భర్త వినయ్ని తీసుకుని తమ గదిలోకెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళిన తరువాత రమేష్ చాలా బాధపడ్డాడు. మీరెందుకండి అలా బాధపడుతున్నారు? మీరు బాగా సంపాదిస్తున్నారు కదా. అయినా మనం ఈ ఇంట్లో ఉండాల్సిన పని లేదు. మనం ఒక పెద్ద ఇల్లు చూసుకుందామండి. ఈ చిన్నింట్లో అస్సలు ఉండలేకపోతున్నా. పైగా మనకంటే తక్కువ స్థాయి వాళ్లతో మాట పడాల్సొస్తుంది. నాకస్సలు ఇష్టం లేదు. మీరు తొందరగా ఒక మంచి ఇల్లు చూడండి, మనం అక్కడికి వెళ్ళిపోదాం. అలాగే హాసిని
అని రమేష్ ఉద్యోగానికి బయలుదేరతాడు. రమేష్ వెళ్ళిన తరువాత హాసిని తన చెల్లెలి వద్దకి వెళ్తుంది. అక్కని చూసిన వెన్నెల మౌనంగా ఉంటుంది.
చూడు వెన్నెల, మేం గొప్పగా బ్రతకాలనుకుంటున్నాం, బ్రతుకుతున్నాం కూడా. ఈ సమయంలో మా దగ్గరికొచ్చి మీరు డబ్బులు అస్సలు అడక్కండి. ఏదో వ్యాపారం చేద్దామనుకుంటున్నారుగా, ఆ వ్యాపారం కోసం డబ్బు కావాలని మళ్ళీ మా దగ్గరికి వస్తారేమో. అందుకే ముందుగానే వచ్చి హెచ్చరిస్తున్నాను. దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి.
చూడక్కా, నువ్విలా అవమానిస్తూ ఉండకు. ఇప్పుడు మేం నీ దగ్గరికొచ్చి చెయ్యి చాపి ఏమీ అడగలేదు కదా. అయినా నువ్వు పుండు మీద కారం చల్లినట్టు మళ్ళీ మా దగ్గరికొచ్చి ఇలా మాట్లాడతావేంటి?
ఏంటే నోరు లేస్తుంది? అసలు మీరు ఇంట్లో ఉండాల్సిన వాళ్ళు కాదు. ఏదో దయతలిచుండనిస్తున్నాను. అనవసరంగా నోరు పారేసుకుంటే బావుండదు చెప్తున్నా.
చూడక్కా, నువ్వు నా తోడబుట్టిన దానివి. ఇలా ఒకే ఇంటికి తోడికోడళ్లుగా వస్తే బావుంటుందని అనుకున్నాను. కానీ నువ్వు గొప్పగా బతకాలనుకుంటున్నావు. మాకేం ఇబ్బంది లేదు. అయితే మమ్మల్ని చిన్నచూపు చూసి మాట్లాడడం నాకస్సలు నచ్చలేదక్కా.
చూడమ్మా తల్లి, నువ్వేం నాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు. ముందు నీ పని నువ్వు చూసుకో. ఇంకో రెండు మూడు రోజుల్లో మేమొక పెద్ద ఇల్లు చూసుకుని వెళ్ళిపోతున్నాం. మీ దరిద్రాన్ని వెంట పెట్టుకుని ఉండాల్సిన కర్మ మాకు పట్టలేదు
అని హాసిని మరోసారి తన చెల్లి వెన్నెలని ఘోరంగా అవమానిస్తుంది. అక్క హాసిని తన మాటలతో పదే పదే వేధిస్తుంటే వెన్నెల చాలా బాధపడుతుంది. అయితే అక్క అవమానించే విషయాలు మాత్రం తన భర్త వినయ్కి అస్సలు చెప్పదు. అలా రెండు మూడు రోజులు గడుస్తాయి. హాసిని రమేష్ ఒక పెద్ద ఇల్లు చూసుకుని అక్కడికి వెళ్ళిపోతారు. వెన్నెల వినయ్లు తమ పాల వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. హాసిని మెల్లగా మోడ్రన్ లైఫ్కి అలవాటు పడుతుంది. రమేష్ సంపాదిస్తుంటే ఆ డబ్బుల్ని బాగా ఖర్చు చేస్తుంది. ఇక వెన్నెల మాత్రం తన భర్త వినయ్ పాల వ్యాపారం నుండి వచ్చే డబ్బుల్ని పొదుపు చేస్తూ ఉంటుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఏవండి, చూసారా మనకెంత లాభం వచ్చిందో?
అవును వెన్నెల, నిన్ను నమ్మలేకపోతున్నా. ఇంత డబ్బు నేను సంపాదిస్తాననుకోలేదు.
మీరు దేన్నైనా సాధించగలరండి, నాకు ఆ విషయం తెలుసు. అందుకే మీరు ఈ వ్యాపారం ప్రారంభించేలా చేశాను. చాలా సంతోషంగా ఉందండి.
అదంతా నీ వల్లే జరిగింది వెన్నెల. ఈ సమయంలో అన్నయ్య వాళ్ళు కూడా ఇక్కడుంటే బావుండేది. ఒకసారి వెళ్ళి వాళ్ళని చూసొద్దామా?
సరేనండి, నాకు మా అక్కని చూడాలనిపిస్తుంది. అది నన్ను అవమానించినా పట్టించుకొనులేండి. వెళ్ళాల దూరం నుండైనా చూసొచ్చేద్దాం. అలా వినయ్ వెన్నెల బయలుదేరతారు. అదే సమయంలో తన ఇంట్లో కూర్చుని ఏడుస్తుంటాడు రమేష్. పక్కనే హాసిని తన భర్తని తిడుతూ ఉంటుంది.
చిచ్చి, అనవసరంగా మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. నేను చేసింది చాలా పెద్ద తప్పు.
హాసిని, నువ్వలా మాట్లాడకు. నేను ఉద్యోగం చేసి బాగానే డబ్బు సంపాదించాను కదా. నా జీతం డబ్బులు నువ్వెలా దుబారాగా ఖర్చు చేసావు? బ్యూటీ పార్లర్కి, సినిమాలకి, షికార్లకి వెళ్ళి మొత్తం నాశనం చేసేసావు.
ఇంకా ఆపండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. ఉన్నట్టుండి ఉద్యోగం పోయిందని చెప్పారు. పైగా చాలా డబ్బు అప్పు చేశానని కూడా ఇప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు ఆ దిక్కుమాలిన మొహం పెట్టుకుని ఇలా ఏడుస్తూ కూర్చున్నారు.
కావాలని చేశాను అప్పులు? నా జీతం కంటే ఎక్కువ డబ్బు నువ్వు ఖర్చు చేస్తుంటే నన్ను ఇంకేం చేయమంటావు? మాటెత్తితే రిచ్ లైఫ్ రిచ్ లైఫ్ అంటావు. దానివల్ల మనకేమైనా ఒరిగిందా చెప్పు? ఎప్పుడు నీ సంతోషం గురించి, నీ మోడ్రన్ లైఫ్ గురించి ఆలోచించావే తప్ప ఏ రోజైనా భర్త గురించి కాస్త పట్టించుకున్నావా? ఈ ఇంటి అద్దె, నెలవారీ సరుకులు, ఇంకా పని మనిషిని కూడా పెట్టుకున్నావు. శక్తికి మించి ఖర్చు చేస్తూ వచ్చావు. ఎక్కడ నువ్వు బాధపడతావోనని నేను అప్పులు చేయాల్సొచ్చింది. దయచేసి నన్ను అర్థం చేసుకో.
ఇలా పిరికివాడిలా మాట్లాడడానికి మీకు మనసెలా వచ్చిందండి?
నువ్వలా మాట్లాడితే నాకు చావు తప్ప ఇంకో మార్గం లేదు.
అలా రమేష్ హాసిని మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి అప్పిచ్చిన సేటొస్తాడు. సేటు రాగానే రమేష్ దాక్కునే ప్రయత్నం చేస్తాడు. సేటు రమేష్ని పట్టుకుంటాడు.
నువ్విలా చేస్తావని నాకు తెలుసు. అప్పు తీర్చమని రెండు నెలల నుండి అడుగుతున్నా కదా, అట్లా దాక్కొని తిరుగుతున్నావేటయ్యా? ఇక నువ్వు అప్పు తీర్చవని నాకు తెలుసు. ప్రస్తుతానికి మీ ఇంట్లో వస్తువులు తీసుకుంటా. మరో నెల రోజుల్లో అప్పు తీర్చకుంటే నిన్ను నీ భార్యని పోలీసులకి పట్టిస్తాను. జాగ్రత్త
అంటూ సేటు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఓవైపు భార్య మాటలు, మరోవైపు అప్పు ఇచ్చిన సేటు మాటలు తట్టుకోలేక రమేష్ చనిపోదామనుకుంటాడు. ఇంతలో అక్కడికి వెన్నెల వినయ్ వస్తారు. రమేష్ హాసినీల పరిస్థితి చూసి చాలా బాధపడతారు. అక్కా, నువ్వేం బాధపడకు, అప్పు మొత్తం తీర్చేద్దామక్కా, ఇదిగో డబ్బు అంటూ కొంత డబ్బు తీసి హాసినీకిస్తుంది వెన్నెల. అది చూసి హాసిని కన్నీళ్లు పెట్టుకుంటుంది.
నిన్ను చాలా అవమానించాను తల్లి, నన్ను క్షమించు. స్థాయికి మించి బ్రతకాలనుకున్నాను. ఇలా సమస్య కొని తెచ్చుకున్నాను. ఈరోజు మళ్ళీ నువ్వు నన్ను కాపాడావు, నాకు కొత్త జీవితాన్నిచ్చావు. నీ రుణం తీర్చుకోలేనమ్మా.
పదక్కా, మన ఇంటికెళ్దాం, అందరం కలిసే బ్రతుకుదాం. ఏ సమస్య అయినా కలిసే పరిష్కరించుకుందాం. ఏమంటావు బావా?
చాలా సంతోషం తల్లి, నన్ను కాపాడటమే కాకుండా మీ అక్క మనసు మార్చావు. ఇకపై అందరం కలిసే బ్రతుకుదాం. పదండి. ఐకమత్యమే మహాబలమని అప్పుడెప్పుడో చదువుకున్నా. ఇన్నాళ్లకు దాని విలువ తెలిసింది. పదర తమ్ముడు, మన ఇంటికెళ్దాం. వెళ్దాం పదన్నయ్యా.
అలా ఆ కుటుంబమంతా కలిసి తమ ఇంటికి బయలుదేరారు. ఇక ఆ తరువాత వినయ్ చేసే పాల వ్యాపారంలో రమేష్ సహాయంగా ఉంటాడు. హాసిని వెన్నెల ఇద్దరూ ఇంటి వద్దే ఉంటూ తమ భర్తలకి వంట వార్పు చేస్తుంటారు. అలా ఆ కుటుంబం సంతోషంగా గడుపు అలా ఆ కుటుంబం సంతోషంగా జీవిస్తుంది.
రాఘవపురం అనే గ్రామంలో వేద అనే అమ్మాయి ఉండేది. వేద అమ్మ తన చిన్నప్పుడే చనిపోవడంతో తన నాన్న అయిన గిరీశం విమల అనే ఆవిడని పెళ్లి చేసుకున్నాడు. విమల ఎప్పుడూ కూడా తన సొంత కూతురైన పూజానే బాగా చూసుకుంటుంది తప్ప అసలెప్పుడూ కూడా వేదాన్ని పట్టించుకునేది కాదు. నాన్నా, నాన్నా, ఈ పండక్కి నాకు కొత్త బట్టలు తీసుకోవా? నాకు నువ్వు కొత్త బట్టలు కొనక అసలెన్ని సంవత్సరాలైందో తెలుసా అంటూ వేద తన నాన్నను అడుగుతుంది. అప్పుడు వేద నాన్నగారైన గిరీశం,
ఈసారి పండక్కి నీకు ఖచ్చితంగా కొత్త బట్టలు కొంటాలేరా
అని చెప్తుండగా ఆ మాటలు విన్న విమల, ఆ కొనిస్తారు కొనిస్తారు, ఎందుకు కొనివ్వరు? మన ఇంట్లో డబ్బులు చెట్లకి కాస్తున్నాయిగా, అందుకే ఎన్ని బట్టలైనా కూడా కొనిస్తారు అంటూ విమల వెటకరంగా అంటూ ఉంది.
విమల, పండక్కి బట్టలు కొనివ్వడానికి డబ్బులు చెట్లకు కాయాలా? పాపం తనకి బట్టలు కొనివ్వక చాలా రోజులైంది. కనీసం ఈసారి పండక్కైనా కొందాం.
మీకు ముందే నేను చెప్పాను కదా, డబ్బులు సంపాదించడం వరకే మీ బాధ్యత. వాటిని వేటి వేటికి ఎంతెంత ఖర్చు పెట్టాలో అది నేను చూసుకుంటా.
సరే అయితే నువ్వే వేదాకి కొత్త బట్టలు కొనివ్వు.
ఆ అలా చెప్పారు కదా, నేను చూసుకుంటాన్లే అంది విమల. తరువాత కొన్ని రోజులకి వేద విమల దగ్గరికెళ్ళి, అమ్మా అమ్మా, నువ్వు మొన్న కొత్త బట్టలు కొనిస్తానన్నావు కదా, ఎప్పుడు కొనిస్తావు నాకు? పండగ కూడా త్వరలో రాబోతుంది అంటూ అమాయకంగా అడిగింది. అప్పుడు విమల, అరే అవును కదా, ఇంకొన్ని రోజుల్లో పండగుంది కదా, సరే రేపు పట్నం వెళ్ళి మంచి బట్టలు కొనుక్కుందాం అంది విమల. దాంతో తను కొత్త బట్టలు కొనుక్కుంటున్నాననే సంతోషంలో వేద తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి, రేపు నేను మా అమ్మ ఇద్దరం కలిసి పట్నం వెళ్తున్నాం. అక్కడ మంచి కొత్త బట్టలు ఎన్నో ఉంటాయి. నేను ఆ బట్టల్లో నుండి ఒక మంచి డ్రెస్ కొనుక్కుంటా అంటూ వేద తన ఫ్రెండ్స్ అందరికీ ఎంతో సంతోషంగా చెప్పుకుంటుంది. మరుసటి రోజు వేద పొద్దున్నే లేచి చక్కగా రెడీ అయి విమల దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను రెడీ అయిపోయాను, ఇక మనం పట్నం వెళ్దామా? అప్పుడు విమల, ఆ వెళ్దాం వేద, ఇదిగో పూజ కూడా రెడీ అవుతుంది, తను రెడీ అవగానే వెళ్దాం. ఓ చెల్లి కూడా మనతో వస్తుందా? అయితే చెల్లి నేను ఇద్దరం ఒకే రకమైన డ్రెస్ కొనుక్కుంటాం. అందరూ మమ్మల్ని ఒకే రకమైన డ్రెస్లో చూసి ఆశ్చర్యపోవాలి అని తన సంతోషాన్ని చెప్తూ ఉంది.
తరువాత ముగ్గురు కలిసి పట్నంలోని ఒక బట్టల దుకాణానికి వెళ్లారు. అక్కడ వేదాకి ఒక మంచి డ్రెస్ నచ్చింది. అమ్మా అమ్మా, ఇదిగో అక్కడ చూడు, ఆ డ్రెస్ ఎంత బావుందో, నాకు ఆ డ్రెస్ కొనివ్వవా అని అడగ్గా అప్పుడు విమల,
అరే వేదా, అసలు నీకు మంచి బట్టలు తీసుకోవడమే రాదు. ఆ డ్రెస్ ఏం బావుంది, మనం వేరే దుకాణంలో చూద్దాంలే
అని చెప్పి విమల ఇంకో దుకాణానికి తీసుకెళ్ళింది. కాని అక్కడ వేదాకి ఏమీ నచ్చలేదు. అలా రోజంతా వాళ్లు కొన్ని బట్టల షాపుల్లో తిరిగి విమల తన కూతురైన పూజకి మంచి బట్టలు కొనిచ్చింది. కాని వేదాకి మాత్రం ఏం కొనివ్వలేదు. పైగా వాళ్లు కొన్న బట్టలన్నీ వేదాతో ఒక పని మనిషిలా మోయిస్తున్నారు. అమ్మా, నాకు మనం మొదట చూసిన షాప్లో ఉన్న డ్రెస్ కొనివ్వవా అని అడగ్గా,
వేదా, ఆ డ్రెస్ ఏం బాగోలేదు, నీకు చెప్పాను కదా
అంటూ వేదా మీద కోప్పడి తనని ఇంటికి తీసుకెళ్లి పూజ పాత బట్టల్లో ఒకదాన్ని తీసుకుని,
ఇదిగో ఇదే ఈసారి పండక్కి నువ్వు వేసుకునే డ్రెస్సు, నీకు ఇదే ఎక్కువ
అంటూ చెప్పింది. దాంతో వేద ఎంతగానో బాధపడింది. అలా విమల ఎప్పుడు చూసినా కూడా వేదాని ఒక పని మనిషిలా తప్ప ఎప్పుడూ కూడా కూతురులా చూడలేదు. అలా కొన్ని నెలలు గడిచిన తరువాత విమల తన కూతురైన పూజకి మంచి సంబంధం చూసి పెళ్లి చెయ్యాలనుకుంది. అదే మాట తన భర్త అయిన గిరీశంకి కూడా చెప్పగా,
ఏంటి విమల, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వేదాకి పెళ్లి చెయ్యకముందే పూజకి చేస్తావా? ఈ విషయం నలుగురికి తెలిస్తే ఏమనుకుంటారు? వేదాకి పెళ్లి చేశాకే పూజకి పెళ్లి
అంటూ కరాఖండిగా చెప్పాడు. దాంతో విమల ఏం చెయ్యలేక ఒక ఉపాయం ఆలోచించింది.
ఈయనేంటి ఇలా ముడిపెట్టాడు? ఇప్పుడే ఈ వేదాకి పెళ్లి చేస్తే ఆ తర్వాత నేను ఏమిచ్చినా కూతురు పూజ పెళ్లి పెద్దగా చెయ్యగలను
అని ఆలోచిస్తుంది. ఇలా ఉండగా ఒకరోజు వేద పొలంలో పనిచేస్తుండగా తనకి దూరంగా ఒక మనిషి అరుపులు వినిపిస్తున్నాయి. ఆ అరుపులు విని వేద పరిగెత్తుకుంటూ వెళ్లి చూడగా అక్కడ పొట్టిగా ఉండే అతను కింద పడిపోయి తన మీద కుక్కలు దాడి చేస్తున్నాయి. అది చూసి వేద ఆ కుక్కల్ని తరిమేసి అతన్ని తన ఇంటికి తీసుకెళ్ళింది.
నాన్న, ఇతన్ని మన పొలం దగ్గర కుక్కలు వెంటపడి కరుస్తుంటే కాపాడి తీసుకొచ్చాను.
అలాగా తల్లి? అయ్యో, ఇదిగో ఇప్పుడే వైద్యుని తీసుకొస్తాను
అని చెప్పి గిరీశం ఒక వైద్యుణ్ణి తీసుకొచ్చి ఆ పొట్టి అతనికి వైద్యం చేయించాడు. తర్వాత రెండు రోజులకి ఆ పొట్టి వ్యక్తికి మెలకువ వచ్చింది. రెండు రోజులు వేద అతన్ని కంటికి రెప్పలా చూసుకుంది.
ఎవరు బాబు నువ్వు? ఏ ఊరు మీది
అని అడగ్గా,
నా పేరు సోము అండి. నేను బ్రతుకు తెరువు కోసం ఊరూరు తిరుగుతుంటాను. మీకు అభ్యంతరం లేదంటే నేను కొన్ని రోజులు ఇక్కడే ఉండి ఏదైనా పని చేసుకుంటా.
అని అడిగాడు సోము. అందుకు గిరీశం కూడా ఒప్పుకున్నాడు. ఇక ఆ రోజు నుండి సోము గిరీశం ఇంట్లోనే ఉండి బయట పని చేసుకుంటున్నాడు. వేద గిరీశాన్ని బాగా చూసుకుంటూ ఉండేది. ఇది గమనించిన విమలకి ఒక ఆలోచనొచ్చింది.
ఈ వేదాన్ని ఎలాగోలా పొట్టోడికిచ్చి కట్టబెడితే దీన్ని పెళ్లి చేసినట్టు ఉంటుంది, ఆస్తి కూడా ఎక్కడికి పోదు. నా కూతురికి చక్కగా బాగా కట్నమిచ్చి పెద్దింటికి కోడలిగా పంపొచ్చు
అని అనుకుని తన భర్త దగ్గరికి వెళ్ళి,
అసలు ఈ ఊళ్ళో వాళ్ళు మన వేద గురించి ఏమనుకుంటున్నారో తెలుసా?
అడిగింది విమల. అప్పుడు గిరీశం,
ఏమైంది విమలా?
ఏమైందా? ఇంట్లో ఎవరో పొట్టోన్ని తీసుకొచ్చి పెట్టారు. అతను మన వేద ఇద్దరు ప్రేమించుకుంటున్నారని మన మనూరోళ్లే కాదు పొరుగురోళ్లు కూడా మాట్లాడుకుంటున్నారు. ఇలా అయితే వేదాకి పెళ్లి సంబంధాలు వచ్చినట్టే
అంది విమల. అంతేకాక వేదాకి వచ్చే పెళ్లి సంబంధాల్ని కూడా రాకుండా చేసింది.
చూసారా, అసలు వేదాన్ని చూడ్డానికి ఎవరూ కూడా రావటం లేదు. ఇక మనం వేదాన్ని సోముకిచ్చి పెళ్లి చేస్తే సరి, లేదంటే పూజాకి కూడా పెళ్ళవదు
అంటూ గిరీశానికి చెప్పగా అతనికి భయం వేసి ఇక చేసేదేం లేక,
అయ్యా సోము, నువ్వు బ్రతుకు తెరువు కోసం మా ఊరొచ్చావు. ఎంతగానో మాకు కూడా నచ్చారు. మీకు అభ్యంతరం లేకుంటే మా కూతురు వేదాన్ని పెళ్లి చేసుకుంటారా
అని అడగ్గా అందుకు సోము కూడా అంగీకరించాడు. తరువాత కొన్ని రోజులకి వేదాన్ని సోముకిచ్చి పెళ్లి చేశారు. తర్వాత వేదా భర్త సోము పొట్టిగా ఉండటం వల్ల వేద ఎక్కడికి వెళ్ళినా కూడా,
ఏంటి వేదా, మీ ఆయన మరీ పొట్టివాడంటగా, కనీసం మీ ఇంట్లో చీపురంత పొడుగు కూడా ఉండడంటగా, అసలు దీని భర్త కాళ్ల వరకు కూడా ఉండడంట
అంటూ వేద ఫ్రెండ్స్ అందరూ తనని ఏడిపిస్తుండేవారు. విమల మాత్రం ఒక పీడ వదిలిపోయిందనుకుంటూ ఎంతో సంతోషంగా ఉంది. తర్వాత కొన్ని రోజులకి ఒకరోజు పొద్దున్నే సూర్యోదయం కాగానే సోము ఉన్నట్టుండి పెద్దవాడిగా మంచి అందగాడిగా మారిపోయాడు. అది చూసి వేద భయపడిపోయింది. అప్పుడు గిరీశం,
సోము, ఏంటిది? నువ్వు మంత్రగాడివా ఏంటి? ఈ మాయలేంటి?
అని అడగ్గా సోము,
క్షమించండి, నా పేరు సోము కాదు, గజపతిరాజు. నేను అయోధ్యాపురం ఊరిలో పెద్ద జమీందారుని. నాకు బాగా డబ్బు అందం ఉందనే అహంకారంతో ఆకలితో ఇంటికొచ్చిన స్వామీజీని అవమానపరిచాను. దాంతో అతను నన్ను శపించి నన్ను పొట్టివాడిగా అందవిహీనుడిగా చేసి,
గజపతి, ఇక ఈ రోజు నుండి నువ్వు ఇలాగే బ్రతుకుతావు
అంటూ శపించాడు. అప్పుడు గజపతిరాజు ఏడుస్తూ,
స్వామీజీ, నన్ను క్షమించండి. నా పొగరుతో మిమ్మల్ని అవమానించాను. ఈ శాపాన్ని వెనక్కి తీసుకోండి
అని బ్రతిమాలగా అప్పుడు స్వామీజీ శాంతించి,
గజపతి, నిన్ను ఈ రూపంలో కూడా ఇష్టపడి నిన్ను పెళ్లి చేసుకొని నిన్ను ప్రేమగా చూసుకునే అమ్మాయి దొరికినప్పుడు ఆ అమ్మాయితో నీవు నలభై ఐదు రోజులు సంసారం చేసిన తరువాత అప్పుడు నువ్వు మళ్ళీ మామూలు రూపంలోకొస్తావు
అంటూ గజపతిరాజు జరిగిన విషయం చెప్పాడు.
అలా స్వామీజీ శాపం వల్ల నేను నన్ను ఇష్టపడే అమ్మాయి కోసం ఊరూరా గాలిస్తూ ఉండగా విధి నన్ను మీ అమ్మాయిని కలిసేలా చేసింది.
అని జరిగిన విషయాలన్నీ చెప్పాడు. అప్పుడు వేద చేసుకున్న అతను అందగాడు, బాగా డబ్బున్నవాడని తెలిసి తన ఫ్రెండ్స్ అందరూ వేద మీద ఎంతో ఈర్ష్యపడ్డారు. విమల మాత్రం వేదాకి గజపతి లాంటి అందమైన డబ్బున్నవాడు భర్తగా దొరకడంతో రోజూ ఏడుస్తుంది.